హాయ్ హలో అండి అందరికీ. వాడపల్లి నాలుగో వారం అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ వారం అయితే మా పెద్ద అబ్బాయిని తీసుకురాక తప్పలేదు. ప్రతి వారం పిల్లల్ని అక్కడ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అయితే నేను తీసుకెళ్ళట్లేదు, చాలామంది జనాలు ఉంటున్నారని. ఇంకా అందుకని ఈ వారం అయితే అస్సలు తప్పలేదు. మా వారైతే మా చిన్న అబ్బాయిని తీసుకెళ్ళారు, ఇంకా మా పెద్దోడిని అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఇంకా వెళ్తా వెళ్తా మార్నింగ్ ఎర్లీగా అయితే బయలుదేరాము, 8 కల్లా బయలుదేరిపోయాము. ఇంకా చిన్న తిరుపతిలో కూడా దర్శనం చేసుకొని వెళ్దాంలే అని అయితే ముందుగానే బయలుదేరాము. చిన్న తిరుపతిలో అయితే చాలా వరకు జనాలు తగ్గిపోయారండి. శనివారం అయితే ఇక్కడ చాలా మంది జనాలు ఉండేవారు. ఇప్పుడైతే అసలు చాలా వరకు అసలు జనాలే లేరు. ఇంకా మేమైతే డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని 5 నిమిషాలు అయితే తిరిగి వచ్చేసాము. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు చెప్పి అయితే 200 టికెట్లు అయితే వెళ్ళాము. అలా వెళ్ళాము, డైరెక్ట్గా దర్శనం చేసుకొని, దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకొని వెంటనే వాడపల్లి అయితే రిటర్న్ అయిపోయామండి. అక్కడ మా అబ్బాయికి బొట్టే పెట్టిస్తే వాడు ఫోటోలకు పోజ్ చూసారు ఎలా ఇస్తున్నాడు. ఇంకా తర్వాత వెళ్ళేదారిలో కుంకుళ్ళమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాలి కదా. చిన్న తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి గుడికి అయితే వెళ్ళి వెళ్ళాలి. అందుకని ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా వాడపల్లి రిటర్న్ అయిపోయాము. వాడపల్లి యాజ్ యూజువల్లీ కార్లు అవన్నీ ఎక్కువే ఉంటాయి కదా, ఇంకా అదంతా తెలిసిందే. ఇంకా జనాలు కూడా నార్మల్గా లేరు. కాలు మాత్రం అంటికిపోయినాయి అండి. అసలు మిట్ట మధ్యాహ్నం వెళ్ళాము మేము. వెళ్ళేటప్పటికి 12:30 అలా అయ్యింది. కాలు కింద పెడుతుంటే తోలు లేచిపోయినాయి, బొబ్బలెక్కిపోయినాయి అండి, అంత కాలిపోయింది. ఎండ మాత్రం చాలా ఉంది. ఇంకా ఎలా అయితే పూజ చేసేసుకొని ప్రదక్షిణాలు అయితే చేసేసుకొని ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఈ వారం కూడా దర్శనానికి చాలా టైం పట్టింది. ఇప్పుడు 1116 తీసుకుంటేనే మాకు 2.5 అవర్స్ దర్శనానికి పట్టింది. ఇంకా నార్మల్ 50 రూపీస్ టికెట్ తీసుకొని ఉంటే మేము సాయంత్రం 8, 9 అయ్యేదేమో మాకు దర్శనం అయ్యే పని. ఇంతేనండి ఈరోజు వాడపల్లి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.